మేడారం వెళ్లే భక్తులకు ట్రాఫిక్ అంతరాయం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు బల్దియా ఇన్చార్జి కమిషనర్ రాధిక గుప్తా తెలిపారు. మేడారం జాతరకు వెళ్లే భక్తులకు నగరంలో ట్రాఫిక్ సమస్యలు కలగకుండా ఏర్పాట్లు చేయాలని బల్దియా ఇన్ఛార్జ్ కమిషనర్ రాధిక గుప్తా అధికారులను ఆదేశించారు. గురువారం హన్మకొండలోని సమీకృత జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలోని మినీ కాన్ఫరెన్స్ హాల్లో పోలీసు, జీడబ్ల్యూఎంసీ అధికారులతో ఏర్పాటు చేసిన సమన్వయ సమావేశంలో సెంట్రల్ జోన్ డీసీపీ అబ్దుల్ బారీ, ట్రైనీ ఐపీఎస్ పండరి చేతన్లతో కలిసి రాధికా గుప్తా పాల్గొని సమర్థవంతంగా నిర్వహించుటకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఇరువురు మాట్లాడుతూ, త్వరలో జరగబోయే మేడారం జాతరకు వెళ్లే భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా విస్తృత ఏర్పాట్లు చేయాలని, ప్రధానంగా తాత్కాలిక బస్టాండ్ల వద్ద తగినంత లైటింగ్తో పాటు సీసీ కెమెరాల ఏర్పాటు ఉండాలని, మహానగర పరిధిలోని రోడ్లపై గుంతలు లేకుండా వెంటనే మరమ్మతులు చేయాలని, డ్రైన్స్లకు కవర్ చేయాలని, పారిశుద్ధ్య నిర్వహణ, ట్రాఫిక్ నియంత్రణకు సైన్ బోర్డులను ఏర్పాటు చేయాలని అన్నారు. ఈ సమావేశంలో trainee IPS Pandari Chetan, RDO Ramesh, traffic ACP Bhojaraju, ఇన్స్పెక్టర్లు సుజాత, శ్రీధర్, సీతారెడ్డి, బల్దియా డీసీపీ ప్రకాష్ రెడ్డి, ఈఈ సంజయ్ కుమార్, ఏసీపీలు ఖలీల్, శ్రీనివాస్ రెడ్డితో పాటు డీఈలు రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.